కాంగ్రెస్ పార్టీ స్టైలే చాలా వేరుగా ఉంది అనుకోవచ్చు. ఎందుకంటే సడన్గా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ని అదే మీనాక్షి నటరాజన్ను telanganaలో పాదయాత్రకు దింపారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఏం ఆశించి ఆమెను ఈ శ్రమదానం పాదయాత్రతో ఈ కార్యక్రమం చేపట్టింది అనేది చాలా ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. మనం చూసాం, ఎన్నికలకు ముందు కనుక చూసుకున్నట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత ఆంధ్రాలో telanganaలో పాదయాత్ర చేస్తే ప్రజలు ఆ పార్టీకి పట్టం కట్టారు, దాంట్లో క్లియర్. అయితే కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఏంటంటే గాంధీ మహాత్ముడు దగ్గర నుంచి రాహుల్ గాంధీ జోడో యాత్ర వరకు, ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కూడా పాదయాత్ర చేశారు, భట్టి విక్రమార్క కూడా పాదయాత్ర చేశారు. పాదయాత్ర అనేది కాంగ్రెస్ పార్టీ కల్చర్లో ఉంది, ప్రజలతో మేము ఎప్పుడూ మమేకం అవుతూ ఉంటామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా వచ్చిన మీనాక్షి నటరాజన్ ఆమె ఏం చేశారంటే ఒక ప్రత్యేక ఇమేజ్ ఏర్పరచుకున్నారు. జనరల్గా అంటారు కదా పరిగెత్తించడం అనేది, ఆమె అదే చేస్తున్నారా అనిపిస్తుంది. మొత్తం అంటే కాంగ్రెస్ పార్టీలో ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది నాయకుల్లో. ఆమె ఫీల్డ్ పైకి వెళ్ళి ఎక్కడికక్కడ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ, మరో పక్కేమో పార్టీకి సంబంధించి రియల్గా ఫీడ్బ్యాక్ ఏముంది అని తెలుసుకోవడంలో భాగంగానే ఈ పాదయాత్ర ప్లాన్ చేసినట్టు మనకు అర్థమవుతుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏడున్నర లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. మరోపక్క ఏమో భారీ ఎత్తున హామీలు ఇచ్చింది ప్రజా సంక్షేమం కోసం. అంటే ఇప్పుడు ఆ గ్యాప్ ఉంది. ఒక పక్కేమో అప్పులు, ఆ అప్పులు ప్రతి నెల ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చెల్లిస్తున్నామని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క పదే పదే చెప్తున్నారు. ఒక పక్కేమో అప్పులు చెల్లిస్తూ ఆ అప్పులకు వడ్డీలు చెల్లిస్తూ, ఇంకొక పక్కేమో సంక్షేమ కార్యక్రమాల్ని ఎక్కడా తగ్గకుండా ఎలా హామీ ఇచ్చారో ఆ హామీలు అన్నీ మ్యాక్సిమంగా ఫుల్ఫిల్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తున్నామన్న మెసేజ్ని ప్రజలకు చెప్పడం, వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది డైరెక్ట్గా తెలుసుకోవడంలా ఈ కార్యక్రమంలో ఉద్దేశంలా అనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు, కేవలం ఇరవై నెలల్లోనే మేము దాదాపుగా అరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాల్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, మరి కొద్ది రోజుల్లో ముప్పై ఐదు వేల ఉద్యోగాల్ని కూడా ఇస్తామన్న మెసేజ్ని పదే పదే వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే సమావేశాలు జరుగుతున్నాయి గ్రౌండ్ లెవెల్లో. అంటే మొత్తం ఏడు రోజుల పర్యటన మీనాక్షి నటరాజన్ పేరుతో, అంటే కాన్సెప్ట్ ఆమెది. ఇప్పుడు ఈ కథంతా దగ్గరుండి నడిపించేది పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఆయన దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు నడిపిస్తున్నారు ముందుగా. అంటే మంత్రులు పాల్గొంటున్నారు, పిసిసి అధ్యక్షుడు అలాగే మీనాక్షి నటరాజన్ అందరూ కలిసి తిరుగుతూ ప్రజల నుంచి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రేవంత్ ప్రభుత్వం ఏం కావాలి, పథకాలు ఎలా అమలవుతున్నాయి అనేది. అంటే దీని వెనకాల ఇంకొక ఎజెండా కూడా ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పార్టీ అనేక సవాళ్ళు ఎదుర్కొంటుంది. అంటే అభ్యర్థుల్ని ఎవరిని పెట్టాలి, అక్కడ వన్ టు వన్ సమావేశాలు, అలాగే ఆ స్థానికంగా ఉన్న నేతలతో సమావేశం కావటం, అక్కడ ఉన్న గ్రూప్ తగాదాల పంచాయతీని తీర్చడం లాంటి పనులన్నీ చాలా యాక్టివ్గా మీనాక్షి నటరాజన్ ఈ ఫీల్డ్లోనే చేస్తున్నారు. అలాగే జై భీమ్ అని, అలాగే జై బాపు అని, జై సం సంవిధాన్ అన్న నినాదాన్ని కూడా బాగా ప్రచారం చేస్తున్నారు. రైతు రుణమాఫీ అంటూ, అలాగే ఈ కుల గణన కాంగ్రెస్ పార్టీ చాలా ప్రత్యేక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఈ కుల గణన అనేదానికి. అంటే బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం మేము రిజర్వేషన్లు ఇస్తాము, ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న సమస్య. వాళ్ళ జనాభా పరి పరంగా చాలా ఎక్కువ మంది ఉన్నప్పటికీ వాళ్ళకు రాజ్యాధికారంలో వాటా లభించడం లేదు కాబట్టి వాళ్ళకు న్యాయమైన వాటా రావాల్సిందేనని కాంగ్రెస్ పార్టీ దీనిపై పోరాడుతుంది. పోరాటం కాదు, అంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఆ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అయితే దానికి సంబంధించి మోడల్ ఇప్పుడు పదే పదే మీటింగ్లలో మీనాక్షి నటరాజన్ మాట్లాడేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ they telangana లో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ దేశానికే ఒక రోల్ మోడల్ అని, అది దాని పేరే రాహుల్ మోడల్ అని కూడా ఆమె పదే పదే చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ telangana ను ప్రస్తుతం ఒక ప్రయోగాత్మకంగా ఒక ప్రయోగాలు చేస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో ఒక పక్కేమో ఇన్ని అప్పులున్నప్పటికీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూనే దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ని ప్రజలతో మమేకమైపోయి అందరి నుంచి, అంటే ఇంత సీరియస్ కండిషన్ ఉన్నప్పటికీ, ఆర్థికంగా రాష్ట్రం దివాళా తీసే పరిస్థితి ఉన్నప్పటికీ ఇచ్చిన హామీని అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడా వెనక్కు తగ్గటం లేదు అని ప్రజలతో చెప్పడానికే ఈ పాదయాత్ర, శ్రమదానం ఉపయోగపడుతుందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు అయితే చెప్తున్నాయి. వాళ్ళంతా ప్రాక్టికల్గా కూడా మనం చూసుకున్నట్లయితే మీనాక్షి నటరాజన్తో పాటు ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న మంత్రులు వీళ్ళందరూ కూడా మొత్తం సీన్ మొత్తాన్ని అక్కడ వాళ్ళు వివరిస్తున్నారు. అసలు ఇమీడియట్ బెనిఫిట్ ఏం జరగబోతుందంటే వీళ్ళకు రేపు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అంతర్గతంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించడంతో పరిష్కరించుకోవడంతో పాటు పార్టీ చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడం, వాళ్ళ ఫీడ్బ్యాక్ని తాను స్వయంగా ఫీల్డ్ పైకి వెళ్ళి తెలుసుకోవడం, అంటే ఒక మోడల్ పదే పదే చెప్తున్న చెప్తున్నారు కాబట్టి telangana ను కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయోగశాలగా చేసుకుంది అన్నట్టు మనకు అర్థమవుతుంది.